కొవ్వూరు నియోజకవర్గంగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మీరంతా కూడా అత్యధిక సభ్యులంతా కూడా ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా వ్యక్తిగతంగా కానీ, సంఘం తరపుగా కానీ, గ్రామం తరపుగా కానీ ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా ఫోన్ ద్వారాగా మీ సమస్యని చెప్పి పరిష్కరించుకోవచ్చు. లేదా కొవ్వూరులోనే ఆఫీస్ ఉంది కాబట్టి ఆఫీస్కి వచ్చి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా వచ్చి మీరు ఆఫీసులో నాతో మాట్లాడినా కానీ మీ యొక్క ఇబ్బందులు కానీ మీ సమస్యలు కానీ పరిష్కరించుకుంటూ ఒక ఎమ్మెల్యే అనే దృక్పథంతో కాకుండా గతంలో ఎన్నికల ముందు కూడా నేను చెప్పాను, ఒక సేవకుడిగా ఈ నియోజకవర్గానికి నేను పని చేయదలుచుకున్నాను, సేవ చేయదలుచుకున్నాను. కాబట్టి దయచేసి ఎవరికి అవసరం వచ్చినా ఆ విధంగా నన్ను ఒక సేవకుడిగా గుర్తించి నన్ను సంప్రదించి మీకున్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ పరిష్కరించుకోవచ్చు అని చెప్పాను కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా.